ఆ పరమశివుడి యొక్క సహనం పూర్తిగా మనిషి జీవితాన్ని మార్చిందన్న విషయం మీకు తెలుసా? మనిషికి స్వయంగా ఆ పరమశివుడే నేర్పిన ఒక గొప్ప పాఠం ఇది. శివుడు సముద్ర మథనం జరిగినప్పుడు విషం బయటికి వచ్చింది. ఇక ఆ విషం అంతటి విశ్వాన్నే నాశనం చేసేది. ఇక ఆ సమయంలోనే ఆ విషాన్ని నేను తాగాను. ఎందుకంటే నా భక్తుల కోసం, ఈ లోకాన్ని కాపాడడానికి స్వయంగా నేనే సహనం చూపించాను. ఇక శివుడు అందుకే నన్ను నీలకంఠుడు అంటారు. నా సహనం వల్లే విశ్వం కాపాడబడింది. ఇది గుర్తుపెట్టుకో. సహనం అనేది బలహీనత కాదు. సహనం అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. నీ జీవితంలోనూ సహనం ఉంటే నువ్వు కూడా చిన్నవాడివి కాదు. నువ్వు చాలా శక్తిని పొందగలవు. ఎలాంటి సమస్య వచ్చినా సహనం నీకు మార్గం చూపుతుంది. నా మాటలు వినేంత వరకే కాదు, ఆచరించడం కూడా నేర్చుకో. ఎదురైన ప్రతి పరిస్థితిలోనూ సహనాన్ని నీ శ్వాసలా ఉంచుకో. అప్పుడు నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను గౌరవిస్తారు, ప్రేమిస్తారు, నీ మీద ఆధారపడతారు. ఒక్కసారి కోపం వచ్చి మాట్లాడే మాట ఒక గాయం చేస్తుంది. కానీ సహనం వల్ల వచ్చే మౌనం అదే గాయం నయం చేస్తుంది. నువ్వు కోపం వల్ల కోల్పోయేది జీవితాంతం వెనక్కి రాదు. కానీ సహనం వల్ల నిలుపుకునేది ఎప్పటికీ నిన్ను విడిచిపోదు. శివుడు నీ కుటుంబంలో, నీ స్నేహితుల్లో, నీ పనిలో ప్రతి చోట సహనమేని ఆయుధం కావాలి. సహనం ఉన్నవాడి ముందు శత్రువు కూడా తల వంచుతాడు. సహనం ఉన్నవాడి దగ్గర లోకం శాంతిని పొందుతుంది. జీవితం అనేది ఒక విత్తనం లాంటిది. తొందరగా పెరిగే విత్తనం గాలివానలకు తట్టుకోలేక విరిగిపోతుంది. కానీ నెమ్మదిగా పెరిగే విత్తనం గాఢమైన వేర్లు పెంచి బలమైన వృక్షంలా మారుతుంది. అలానే సహనం ఉన్న మనిషి జీవితంలో గాఢమైన వేర్లు వేస్తాడు. ఎంతటి గాలివాన వచ్చినా అతడు అస్సలు కూలిపోడు. చూడు, ఆ వృక్షం కింద ఎన్ని జంతువులు విశ్రాంతి తీసుకుంటున్నాయో, ఎన్ని పక్షులు గూళ్ళు కడతాయో చూడు. అలానే సహనమున్న మనిషి దగ్గర అందరూ శాంతి పొందుతారు, ఆనందం పొందుతారు. ఇక శివుడు బిడ్డ జీవితం మనకు ఎప్పుడూ సులభంగా ఉండదు. ఎప్పుడో కష్టాలు, విపత్తులు రావచ్చు. కానీ ఈ కష్టాలను తట్టుకొని వెళ్ళే మనిషే నిజమైన ధైర్యవంతుడు. ఎప్పుడూ జనం ఎలా ఉంటారో దాన్ని బట్టి మనసు మార్చుకుంటే అది బలహీనత. ఏ పరిస్థితిలోనూ మనలో సహనం ఉండాలి. సహనం అంటే ఎవరికీ మాత్రం ఓర్పు కాదు, అది మనలో అతిపెద్ద శక్తి. నీ జీవితంలో సహనం ఉంటే ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని అధిగమించగలవు. సహనం నీకు మార్గం చూపుతుంది. ఒక్కసారి కోపం వచ్చి పలికే మాట జన్మంతా గాయపరుస్తుంది. కానీ సహనం వల్ల వచ్చే మౌనం ఆ గాయాన్ని కూడా మాన్పుతుంది. నిన్న చెప్పిన మాటలను మరొకసారి గట్టిగా నీ మనసులో పెట్టుకో. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు వస్తాయి. అవి మనను ఎంత బలహీనం చేయగలవో నీకు తెలుసు. కానీ ఓర్పు, సహనం మనకు ఆ సమస్యలు ఎదుగుటకు, వాటిని అధిగమించడానికి బలం ఇస్తుంది.
సహనం కీలకం ఎందుకు అంటే అది మనసును స్థిరంగా ఉంచుతుంది. ఒక చెట్టు గాలి తుఫాన్లను ఎదుర్కోవడానికి దీర్ఘకాలికమైన వేర్లు ఉంటాయి. కానీ సహనం ఆ వేర్ల లాంటిది. నీ జీవితంలో జనాలు సరైన ఊపిరి పొందడం కోసం సహనం వృక్షమై ఉండాలి. ఎవరికి అవసరం వచ్చినా సాయం కావాలి. మాట్లాడడానికి నీ సహనం అశాంతిగా మారాలి. నీ దారుల్లోనూ నీ అనుభవాల్లోనూ ఎప్పుడూ సహనాన్ని నిబద్ధముగా ఉంచుకో. అది నీకు కేవలం ఓర్పు మాత్రమే కాదు, నీకు ఉద్యమానికి బలం, శాంతికి శక్తి కూడా. నువ్వు నన్ను అనుసరించాలనుకుంటే మొదలెట్టు సహనంతో, కోపంతో కాదు. ఎప్పటికీ కష్టాలను చేరవేయకుండా నిండుగా సహనం గల జీవితం నీదే. ఇక శివుడు చెప్పిన మాటలు అందరికీ అర్థమయ్యాయి కదా. ఈ రోజు నుంచి అందరూ జీవితంలో ప్రతి క్షణం సహనాన్ని తన మంత్రంగా మార్చుకోండి. అందరూ తెలుసుకోవచ్చు, కోపం, మాటలు ఆత్మహత్య కన్నా ప్రమాదకరమైన గాయాలు. ఈ విషయం తెలిసిందే కదా. సహనం అంటే ఎదురైన సమస్యలైనా కానీ ఆధ్యాత్మికంగా నిలబడడం. అంతేకాని ఎదురు పరిస్థితుల్లో చరమసీమలోనూ తమ మనసును అతడు తన కుటుంబంలో, స్నేహితులతోనూ, పని స్థలంలోనూ స్టడీ చేసుకుంటారు. ఇక సహనం అనేది ఒక బలమని, అది సమాజాన్ని కూడా సుసంబద్ధం చేసే శక్తి అని, కష్ట సమయంలో సహనం చూపించేవాడే మాత్రమే నిజమైన బలవంతుడు. కోపంతో బలపడే కర్తవ్యం కాదు, కానీ సహనంతో పరిస్థితులను జయించే వ్యక్తి. ఇలా కోపం వదిలి సహనంతో జీవించిన యువకుడే నిజమైన శివుడి భక్తుడిగా నిలబడతారు. జీవితాంతం తన ఆలోచనలు తన ఒడిలోనే అందరికీ శాంతి అందించిన వాడిగా మారిపోతారు. సహనం మన జీవితాల్లో రక్షా కవచం. శివుడి మాటల్లో నొక్కి చూపినట్లు సహనమే నిజమైన శక్తి. అందుకే శివుడు సహనం నేర్పించి మనల్ని ముందుకు ప్రేరేపిస్తారు. శివుడు మనకు చెప్పిస్తున్న గురుసూత్రం సహనం గురించి. బిడ్డ, జీవితం ఒక విత్తనం లాంటిది. కొన్ని విత్తనాలు త్వరగా పెరిగిపోతుంటే కొన్ని విత్తనాలు మాత్రం నెమ్మదిగా ఎదిగి బలమైన వేర్లు పుట్టిస్తాయి. అలానే సహనమున్న మనిషి నెమ్మదిగా బలపడతాడు. జీవితంలో వచ్చిన అన్ని సమస్యల్ని ఓర్పుతో ఎదుర్కొని గాఢమైన స్థిరత్వాన్ని ఏర్పరుస్తాడు. సహనం అంటే కేవలం మాటల్లో చల్లగా ఉండటం కాదు, అది ఎన్ని కష్టాలు వచ్చినా స్పందించకుండా ఆ పరిస్థితిని అర్థం చేసుకొని, అది మన కష్టం కాదు అని అర్థం చేసుకుని సబూరుగా ఉండటమే సహనం. మనలో అశాంతిని వెంటాడకుండా మనసుని స్థిరంగా ఉంచే శక్తి. కోపం వలన చేసే చర్యలు చాలాసార్లు మనకు మన చుట్టూ ఉన్న వారికి గాయాలే కలిగిస్తాయి. ఇక ఆ గాయాలు భౌతికంగా కాక మానసికంగా కూడా తీవ్రంగా ఉంటాయి. కానీ సహనం వల్ల వచ్చే నిశ్శబ్దం, ఆత్మ నియంత్రణ మనలో సున్నత, ఉత్సాహాన్ని, సమాధానాన్ని తీసుకొస్తుంది. ఇక శివుడైతే సముద్ర మదనం సమయంలో వచ్చిన విషం తాగి ప్రపంచాన్ని రక్షించారు.
అది సహనం, త్యాగం యొక్క అద్భుత ఉదాహరణ. భగవంతుడు కూడా మనకు సహనం నేర్పుతున్నాడు. మన జీవితం కూడా ఇలానే ఉండాలి. ఎప్పుడు ఏ పరిస్థితి వచ్చినా సరే సహనంతో నిలబడాలి. సహనంతోనే మనం సంఘర్షణలను అధిగమించగలం. ఒక్క క్షణం కోపంతో మనం చెడ్డదారికి వెళ్ళిపోవచ్చు. కానీ సహనంతో ఆ క్షణాన్ని మనం జయించి దారిని సరిదిద్దగలం. జీవితం కష్టమైనప్పటికీ సహనం ఉంటే దాని వెనుక పనిచేసే భావనను అర్థం చేసుకోవచ్చు. సహనం మనలో ఓ బాల్యం కాదు, అది బలమైన ఆయుధం. సహనం వల్లనే మనం సద్గుణాలను పెంపొందించి పరమాత్మతో బంధం పెంచుకుంటాం. సహనం లేకుండా నిజమైన విజయం సాధ్యమే కాదు. ఆడుతున్నప్పుడు వేదాంతం చెప్పడం కాదు, జీవితంలో ప్రతిరోజు నీతి పాటిస్తూ సహనం చూపించేవారే నిజమైన ధైర్యవంతులు. సహనంగా ఉండడం అంటే మనసు బలంగా ఉండటం. అది మన మంచి ప్రతిభను వెలికి తీయడానికి మార్గం. సహనం అంటే మనం ఏదో ఒక భవిష్యత్తుకే తయారవుతున్నట్లు అనుకోవచ్చు. ఈ భవిష్యత్తు మంచి కొలమానాలపై ఉంటుంది. సహనం ప్రతి మనిషికి అవసరం. కుటుంబంలో, కార్యాలయంలో, మిత్రులతో సహనం చూపించడం మన సుఖదుఖాలంలో సమాధానం తీసుకువస్తుంది. సహనం ప్రపంచానికి శాంతిని ఇస్తుంది. మనం సహనం చూపినా సాధారణంగా అది చిన్నదిగా పరిగణించబడుతుంది. కానీ దాని ప్రభావం మాత్రం విశ్వానికి అతీతం. సహనం వల్లనే మనం అవమానాలను సబూరుతో తింటూ మన కోసం కాక చుట్టూ ఉన్న వారికి ఆదరణగా నిలుస్తాం. సహనం నమ్మిన వారు కేవలం బలమైన వారే కాదు, ఆత్మీయ సంబంధాలకు కూడా బలం ఇస్తారు. మనలో సహనం ఉంటే ఇబ్బందులన్నీ మన గురించి ఎదురు చూడడం లేదనిపిస్తుంది. సహనం మనకి ఓ శక్తి, జీవితానికి ఓ పునర్జన్మ. ప్రతి మనిషి జీవితంలో సహనం అనేది చాలా ముఖ్యమైనది. సహనం అంటే కేవలం ఓర్పు కాదు, అది మన అండగా ఉండే అనుభవం, బలం, గైడ్. సహనమున్న వ్యక్తి అల్లిక కూడా శక్తివంతుడే. అతని మాటలు ఎప్పుడూ వినిపిస్తాయి. అందుకే అన్నీ అతని వెంట ఉంటాయి. మనం ప్రతి సందర్భంలో సహనం పాటించాలి. అనేక సమస్యలు మన ఎదురు వస్తాయి. వాటిని ఓర్పుతో దాటాలి. ఇక నిజమైన సహనం ఉన్నప్పుడు మనలో చిరస్థాయి శాంతి, ఆనందం ఉంటుంది. కాంతిని వెలిగించడానికి ముందు చీకటిని ఎదుర్కోవాలి కదా. అలా సహనం కూడా మనకి ముందు మనశ్శాంతిని ఇస్తుంది. సహనం లేకపోతే మనం ఏమైనా సాధించలేం. సహనం మన ఆశయాలకి కనువిష్టిగా మారుతుంది. మనలో సహనం పెరిగితే బలమైన మనసుని సాధిస్తాం. ప్రేమ, క్షమాపణతో కూడిన సహనం ప్రతి మనిషికి అవసరం. సహనం వల్లే మనం మన గమ్యాన్ని చేరగలం. కోపం వలన చెడిపోయే సంబంధాలన్నీ సహనం వలన పునరుద్ధానం అవుతూ వస్తుంది. సహనంతోనే మనం మన మనసుని తీర్చిదిద్దగలం. ప్రతి ఒక్కరి జీవితంలో సహనం ఉంటే సమాజం కూడా శాంతియుతమవుతుంది. సహనం పాటిస్తే అందరూ కూడా ఆ భగవంతునితో సమానమే. సో విన్నారు కదండి, స్వయంగా ఆ పరమశివుడే మనకి చెప్పారు ఎలా సహనంగా ఉండాలి అనేది. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.